గత 10 ఏళ్ల అభివృద్ధి ట్రైలర్ మాత్రమే, దేశానికి చేయాల్సింది చాలా ఉంది. ఆర్బీఐ 90వ వార్షికోత్సవంలో narendra modi 99.99% స్వచ్ఛమైన వెండితో రూపాయలు 90 రూపాయల నాణెం విడుదల చేసిర్రు. మరి narendra modi గారు మాట్లాడుతూ లాస్ట్ టైం 10 ఇయర్స్ చేసినటువంటి అభివృద్ధి మొత్తం ట్రైలర్ అంట. అంటే ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా అంబానీ అదానీలకు అప్పచెప్పడానికి, లేదంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆస్తులు ఏవైతున్నాయో ఆ ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ పరం చేయడానికి, ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడానికి, ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేయడానికి, ఈ దేశంలో ఉన్న ఖనిజ సంపదలు మొత్తాన్ని దోచిపెట్టడానికి, ఈ దేశంలో కులం పేరుతో మతం పేరుతో మారణ హోమాలు సృష్టించడానికి, రెండు తెగల మధ్యలో గొడవలు పుట్టించి మణిపూర్ని మంట పెట్టడానికి, ఇవన్నీ ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ రాజకీయాలు, వీటన్నిటిని కూడా ట్రైలర్ కింద చెప్తా ఉన్నారు. ఒకవేళ మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ 10 ఏళ్ళు ట్రైలర్ ఏదైతే ఉందో ఆ ట్రైలర్ మొత్తాన్ని దేశవ్యాప్తంగా చూపిస్తాము. అప్పుడు అసలు దేశంలో ఏముంది ఏం లేదు అనే విషయం మీకు అర్థమవుతుంది అని చెప్పేసి క్లియర్గా narendra modi చెప్తా ఉన్నాడు. ఈరోజు కరోనా టైంలో ప్రతి సెకండ్కి 90 కోట్ల రూపాయల ఆదాయం ఏ విధంగా పెరిగింది అంబానీ అదానీలకు అనే విషయాన్ని ఈరోజు ఒక్కసారి మాట్లాడు. కరోనా టైంలో దేశం మొత్తం ప్రపంచం మొత్తం సర్వనాశనమైంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటే, అందరి ఆస్తులు తగ్గుతూ ఉంటే, అందరి బిజినెస్లు పడిపోతూ ఉంటే, ఈ దేశంలో మాత్రం ఎట్లా పెరిగింది ఆస్తులు, ఒక వ్యక్తికి సంబంధించిన ఆస్తులు ఎట్లా పెరిగినాయి, మరి ఇది ట్రైలరేనా అని అడుగుతున్నాం. నల్లధనం వెనక్కి తీసుకొస్తా అన్నావు, నల్లధనం లేదు. నల్ల చట్టాలను తీసిపడేస్తా అన్నావు, వాటికి సంబంధించిన విషయం లేదు. రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా పట్టించుకోవడం లేదు. విద్యార్థులకు సరైన విద్యా వసతులు లేవు. దేశవ్యాప్తంగా ప్రైవేట్ విద్యను మీరు బయటికి తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ మొత్తాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. శాస్త్రీయంగా చదువుకునే ఆలోచనలు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు మొత్తం సైంటిఫిక్ ఎడ్యుకేషన్ లేకుండా మూఢనమ్మకాలతో పెంచి పోషించేటువంటి విద్యా వ్యవస్థను మీరు తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ కూడా ట్రైలర్ మాత్రమే. మరి ఏది ఎప్పుడు మీరు నిజంగా పాలన చూపిస్తారు అని అంటే, ఈ దేశంలో మళ్ళీ అధికారంలోకి వస్తే మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి ముందు పెట్టి ఈ దేశంలో అభివృద్ధి అంటే ఇది అని చెప్పేసి ఎవని కులం వాడు అదే పని చేసుకోవాలి, ఏ కులం వాడు అదే పని చేసుకోవాలి, చదువుకునే అర్హత అందరికీ ఉండదు. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలుగా మళ్ళీ పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా చదువుకునే అధికారాన్ని కోల్పోయి మనుధర్మశాస్త్రం కింద ప్రకారం పోయి ఎవరైతే మనుధర్మశాస్త్రం ప్రకారంగానే బతుకుతారో వాళ్ళు మాత్రమే మనుషులు అని చెప్పే విధంగా ఈరోజు చట్టాలు వేస్తారో అప్పుడు ఈ దేశం అభివృద్ధి చెందిందని చెప్పేసి చూపించుకునే ప్రయత్నం చేస్తారు. దేశము ప్రపంచం తలదించుకునేటువంటి పరిస్థితి పోతూ ఉంది. ఒక్కొక్క దేశం అభివృద్ధి చెందడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే మన దేశం మాత్రం రోజు రోజుకు చదువు పెరుగుతూ ఉన్నా కూడా రోజు రోజుకు వెనక్కి పోతుంది తప్ప ముందుకు పోవట్లేదు. శాస్త్రీయమైన ఆలోచన లేకుండా చిన్నప్పటి నుండే మెదడులో వాళ్ళకు మూఢనమ్మకాలు పెంచి పోషిస్తూ ఉన్నారు. మరి కరోనా సమయంలో వేల కోట్ల రూపాయలు పిఎం కేర్స్ అని ఫండ్స్ కూడా వసూలు చేసిరు వీళ్ళు. మరి ఆ ఫండ్స్ అంతా వాటి లెక్కలేవి. దాని గురించి ఇప్పటి వరకు ఈ దేశంలో ఒక్కసారి కూడా చర్చ జరగలేదు.
మొత్తం కరోనా సమయంలో ప్రధానమంత్రి ఫండ్గా వచ్చినటువంటి డబ్బు ఎంత, ప్రధానమంత్రి కేర్స్కి వచ్చినటువంటి డబ్బులు ఎంత, దాంట్లో మిగిలింది ఎంత, అది ఎవరికి ఖర్చు చేసిరు, ఎక్కడ ఖర్చు చేసిరు, ప్రధానమంత్రి అకౌంట్లోకి వచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని ఈరోజు ఎలక్ట్రల్ బాండ్ రూపంలో వచ్చినటువంటి 9,000 10,000 కోట్ల రూపాయల ఆస్తుల కన్నా ఆనాడు కేంద్రంలో narendra modi ప్రభుత్వం ఈ దేశం అంటే ఇబ్బందుల్లో ఉంది, కరోనా లాంటి వైరస్ రావడం వల్ల ఇబ్బందుల్లో ఉంది, ఈ దేశాన్ని కాపాడడం కోసం మీరు చందాలు ఇవ్వండి అని అడిగినప్పుడు వచ్చిన డబ్బులు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయి. ఆ వేల కోట్ల రూపాయలు ఎందుకు బయట పెట్టట్లేదు ఇప్పటివరకు? దాని మీద చర్చ జరగాలి కదా. వ్యాక్సిన్ పేరుతోని ఈరోజు ఆ వ్యాక్సిన్ కోవిషీల్డ్ కంపెనీ ఏదైతుందో ఆ కోవిషీల్డ్ అనే కంపెనీ ఒక్క కంపెనీ 50 కోట్ల నుండి 90 కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ని కొనుక్కున్నది. మరి అన్ని కోట్ల రూపాయలు మీకు ఇచ్చినందుకేనా మీరు కోవిషీల్డ్కి అంత తొందరగా దాన్ని ప్రతి ఒక్కరికి వేయాల్సిందని చెప్పేసి రూల్స్ పెట్టి మరి వేయించారు? ఇవన్నీ మాట్లాడుకుంటే ఇవన్నీ కూడా ట్రైలర్ కిందకే వస్తాయి. మరి రానున్న రోజున మేము అధికారంలోకి వచ్చేది ఉంటే ఈడీలు మొత్తం మొత్తం ఏది సిబిఐ ఈడీ కానీ అన్నిటినీ మీద పెట్టి ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు లేకుండా ప్రతిపక్ష నాయకులు అందరినీ జైళ్ళకు పంపించి మేము మాత్రమే పాలన కొనసాగిస్తాం, ఎవడు ప్రశ్నిస్తే వాడిని చంపేస్తాం, ఎవడు ప్రశ్నిస్తే వాడిని జైలు పంపిస్తాం అనే విధంగా ఉండే పాలననే బీజేపీ పాలన. మరి అది 10 ఏళ్ల పాటు సాగిస్తేనే ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు మళ్ళీ అదే పాలన కొనసాగిస్తే రానున్న రోజుల్లో బీజేపీ నాయకులను గ్రామాల్లోకి రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఎంత రాజరిక పాలన చేయాలనుకున్నా కూడా పెద్ద పెద్ద రాజులే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది రాజుల్నే ఓడించిన ఘనత ఉన్నది. మరి హిట్లర్ లాంటి వాళ్ళకే వాళ్ళ తలపోరు వంచినటువంటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ Narendra Modiని తల వంచేటువంటి ప్రయత్నం చేయకుండా ఉండరు. తప్పకుండా బీజేపీకి రానున్న రోజుల్లో బుద్ధి చెప్పే అవకాశాలు ఉంటాయి.